ఆత్మస్వరూపుడా నా యేసయ్యా, ఆరాధించెద నిన్నే అద్వితీయుడా. ఆత్మస్వరూపుడా నా యేసయ్యా, ఆరాధించెద నిన్నే అద్వితీయుడా. ఆనందించెద నీలో నేనెల్లవేళలా. ఆత్మస్వరూపుడా నా యేసయ్యా, ఆరాధించెద నిన్నే అద్వితీయుడా. పూర్ణ హోమములు బలులు అర్పణలు నీకిష్టమైనవి కానే కావు. పూర్ణ హోమములు బలులు అర్పణలు నీవెన్నడూ కోరనేలేదు. నా పాప హృదయాన్ని కోరుకున్నావు, నీ సిలువ ప్రేమతో నన్ను చేర్చుకున్నావు. నా పాప హృదయాన్ని కోరుకున్నావు, నీ సిలువ ప్రేమతో నన్ను చేర్చుకున్నావు. ఎన్నడు మారదు, ఎప్పుడు వీడదు, నాపైన నీకున్న ప్రేమ యేసయ్యా. ఎన్నడు మారదు, ఎప్పుడు వీడదు, నాపైన నీకున్న ప్రేమ యేసయ్యా. ఆత్మస్వరూపుడా నా యేసయ్యా, ఆరాధించెద నిన్నే అద్వితీయుడా, ఆత్మస్వరూపుడా. కృపగల దేవుడవు, దయగల తండ్రివి, వాత్సల్య పూర్ణుడవయ్యా నీవు. ఆ కృపగల దేవుడవు, దయగల తండ్రివి, ప్రేమా సంపూర్ణుడవయ్యా నీవు. ఎల్లప్పుడూ నీవు కోపించవు, దీర్ఘశాంతముతో నన్ను చేర్చుకున్నావు. ఎల్లప్పుడూ నీవు కోపించవు, దీర్ఘశాంతముతో నన్ను చేర్చుకున్నావు. ఎన్నడు మారదు, ఎప్పుడు వీడదు, నాపైన నీకున్న ప్రేమ యేసయ్యా. ఎన్నడు మారదు, ఎప్పుడు వీడదు, నాపైన నీకున్న ప్రేమ యేసయ్యా. ఆత్మస్వరూపుడా నా యేసయ్యా, ఆరాధించెద నిన్నే అద్వితీయుడా.
జగతికి రక్షకుడా, దీనదయాళుడా, వసుదైక దేవుడవయ్యా నీవు. ఆ జగతికి రక్షకుడా, దీనదయాళుడా, దేవాతి దేవుడవయ్యా నీవు. పాపుల రక్షణ కొరకై నీవు పరిశుద్ధ రక్తాన్ని చిందించావు. పాపుల రక్షణ కొరకై నీవు పరిశుద్ధ రక్తాన్ని చిందించావు. ఎన్నడు మారదు, ఎప్పుడు వీడదు, నాపైన నీకున్న ప్రేమ యేసయ్యా. ఎన్నడు మారదు, ఎప్పుడు వీడదు, నాపైన నీకున్న ప్రేమ యేసయ్యా. ఆత్మస్వరూపుడా నా యేసయ్యా, ఆరాధించెద నిన్నే అద్వితీయుడా. ఆత్మస్వరూపుడా నా యేసయ్యా, ఆరాధించెద నిన్నే అద్వితీయుడా. ఆనందించెద నీలో నేనెల్లవేళలా. ఆత్మస్వరూపుడా నా యేసయ్యా, ఆరాధించెద నిన్నే అద్వితీయుడా.
మరణము మీద అధికారం కలిగినటువంటి వాడు, మరణము మీద సర్వాధికారం కలిగిన వాడు యేసు. యేసు ప్రభు ఎవరంటే పరలోకంలోనే సర్వాధికారి కాదు, భూమి యందు కూడా సర్వాధికారము ఆయనదే.
భూమి కింద ఉన్నటువంటి మృతుల లోకములో కూడా సర్వాధికారి ఆయనే. నేను చెప్పేది ఏంటంటే, మరణించినటువంటి చనిపోయినటువంటి బిడ్డని లేపినటువంటి దేవుడు నీకున్న జబ్బులు బాగు చేయలేడా? నిన్ను లేవనెత్తలేడా? నిన్ను బాగు చేయలేడా? నిన్ను స్వస్థపరచలేడా? చెప్పండి, ఆయన సర్వాధికారి. చెప్పండి, ఎవరండి ఆయన? ఆయన ఎవరండి? ఆయన సర్వాధికారము కలిగినటువంటి దేవుడు. అప్పుడప్పుడు యేసు ప్రభువారు ఒక ఊరు పోతా ఉండేవాడు. ఆ ఊర్లో మరియా మార్తలు అనేటువంటి ఇద్దరు అప్పచెల్లెళ్ళు ఉన్నారు. వాళ్ళకు తమ్ముడు ఉండాడు. వాడికి కూడా ఒంట్లో బాగోదు, కుష్ఠరోగం ఉంది వాడికి, లాజరు. స్తోత్ర. అమ్మ నాన్న చచ్చిపోయారు. అప్పుడప్పుడు యేసు ప్రభు వారు ఆ ఇంటికి వెళ్ళి ప్రార్థన పెడతా ఉండేవాడు. తరచూ బేతనియా గ్రామానికి వెళ్ళినప్పుడల్లా మరియా మార్తల ఇంట్లోనే ప్రార్థన జరుగుతుంది. ఆ ఇంట్లో యేసు ప్రభువుని నమ్ముకున్నారు. తల్లిదండ్రులు లేరు ఆ పిల్లలకి పాపం. తమ్ముడున్నాడు కానీ వాడు కుష్ఠరోగం, వాడు ఇంట్లో ఉండడు, బయట ఉంటాడు. ఆ రోజుల్లో కుష్ఠవ్యాధిగ్రస్తులు లోపలికి రాకూడదు, బయటే ఉండాలి. ఈ జబ్బుతోటి బాధపడుతూ ఉన్నాడు. అయితే వాళ్ళు పేద కుటుంబం అండి. అయినప్పటికీ కూడా ఊళ్ళో అంతమంది ఉన్నా యేసు ప్రభు ఆ ఊర్లో కనపడగానే పరిగెత్తుకుంటా వెళ్ళి ఇంటికి తీసుకెళ్తారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యేసు ప్రభు అయినా ఎవరు పిలిస్తే వాళ్ళ ఇంటికి వెళ్తాడు, అంతే కదండి. మేమైనా అప్పుడప్పుడు ఊర్లోకి వస్తుంటాం. వచ్చినప్పుడు ఏం జరిగిద్ది? ఎవరు పిలిస్తే వాళ్ళ ఇంటికి వెళ్తాం. ఎవరు ప్రార్థన చేయమంటే వాళ్ళకి ప్రార్థన చేయటం. అయ్యా ఒక పది నిమిషాలు కూర్చోండి అయ్యా అంటే కూర్చుంటాం. అలాగా మరియా మార్తలు కూడా యేసు ప్రభు వారిని వాళ్ళ ఇంటికి పిలిచి ప్రార్థన పెట్టుకుంటూ, ఆయన చేత ప్రార్థన చేయించుకుంటూ, దేవుని వాక్యం చెప్పించుకుంటూ ఉన్నారండి. అప్పుడప్పుడు ఆ ఊరు యేసు ప్రభు రావడం, వాళ్ళ ఇంటికాడ ప్రార్థన పెట్టడం, వెళ్ళటం జరుగుతుంది. ఇంతలో ఏం జరిగిందంటే, అనుకోకుండా ఒకరోజు వాళ్ళ తమ్ముడు చచ్చిపోయాడు. ఏం పేరు ఆడి పేరు? లాజరు. దేవునికి స్తోత్రం. లాజరు ఏమైపోయాడు? చచ్చిపోయాడు. చచ్చిపోయాడు కానీ ఎవరున్నారు వీళ్ళకి? చచ్చిపోయాడు, ఇంట్లో ఎవరు లేరు. వీళ్ళేం దేవుణ్ణి నమ్ముకున్నారు. యేసు ప్రభు ఏం లేడు, ఆయన ఎక్కడున్నాడో. ఈ రోజుల్లో లాగా ఫోనులు లేవు. ఇప్పుడైతే ఎక్కడున్నా కానీ ఫోన్ చేస్తున్నారు. దేవునికి స్తోత్రం. అమెరికాలో ఉండా కానీ, ఏ దేశంలో ఉండా కానీ ఇప్పుడు ఫోన్ చేసి చెబుతున్నారు. కబురు వెంటనే వెళ్ళిపోయింది. మరి ఆ రోజుల్లో యేసు ప్రభు ఏడున్నాడు ఎట్ట తెలిసిద్దండి?
అర్థం కాలేదు. వస్తాడేమోనని చూశారు, రాలేదు. తీసుకెళ్లారంట, సమాధిలో పెట్టి మూత పెట్టి వచ్చారు ఇంటికి. ఇల్లు శుభ్రంగా కడుక్కున్నారు, స్నానాలు చేశారు. తమ్ముడు చచ్చిపోయాడని వీళ్ళిద్దరూ ఏడుచుకుంటూ ఉన్నారంట. యేసు ప్రభు కబురు చెప్పడానికి ఒకరిని పంపించారు. వాడు ఎప్పుడు పోయి చెప్పాడంటే రెండు రోజుల తర్వాత చెప్పాడంట. యేసు ప్రభు చనిపోయిన తర్వాత రెండు రోజులకి వెళ్ళాడంట. ఆ నుంచి మళ్ళీ యేసు ప్రభు రెండు రోజులు పట్టింది, మొత్తం నాలుగు రోజులు అయింది. స్తోత్ర. ఈ చచ్చిపోయినటువంటి వాళ్ళ ఇంటికి నాలుగు రోజుల తరువాత యేసయ్య వచ్చాడు. దేవునికి స్తోత్ర. ఎన్ని రోజుల తర్వాత వచ్చాడండి? నాలుగు రోజుల తర్వాత వచ్చాడు. ఎవరైనా చనిపోయారనుకోండి, వాళ్ళ ఇంటికి వెళ్తాం కదా మనం. వీలైతే సమాధి కార్యక్రమంలో పాలు పంపులు పొందుతాం. కుదరలేదనుకో, చనిపోయిన రెండో రోజు మూడో రోజు వచ్చామనుకో, అయినా ఇంటికి వెళ్ళి వాళ్ళ కొద్దిగా పరామర్శించి, రాకపోయినా కొద్దిగా కళ్ళనీళ్ళు విడిచి వాళ్ళు కొంచెం పరామర్శించి వస్తాం కదా. వాళ్ళు వీళ్ళు వచ్చి పలకరించి వెళ్తూ ఉంటారుగా. అట్లా పలకరించడానికి యేసుప్రభు వారు వచ్చాడండి. యేసుప్రభు వారు వచ్చి ఊళ్ళోకి రాకుండా బయట ఆగిపోయాడంట. యేసు ప్రభు వచ్చాడని తెలియగానే వీళ్ళిద్దరూ పరిగెత్తుకుంటూ పోయారట. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. పరిగెట్టుకుంటా వెళ్ళి ఏడుస్తున్నారు, ప్రభువా, ఈ లాజర్ అనేటువంటి వాడు మా తమ్ముడు చనిపోయాడు, మేము దిక్కులేని వాళ్ళం అయిపోయాము, చనిపోయాడయ్యా ఈయన, నీ కోసము ఎదురు చూశాము, చూసి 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 కళ్ళు కాయలు కాసిపోయినాయి. ఏసై వస్తే బాగుండు, ఏసై వస్తే బాగుండు, నాలుగు మంచి మాటలు చెప్పేవాడు, వీడిని లేపేవాడు, ప్రార్థన చేసేవాడు, ఈ చావు మా ఇంటికి వచ్చేది కాదని ఎదురు చూశారంట. చూసి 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 ఎంత చూసి కళ్ళు కాయలు కాసిపోయినా ఏసై మాత్రం రాలా. స్తోత్రం. ఈ ఈ సందర్భం ఈ సందర్భాన్ని ధ్యానం చేసే నేను బోధకుడా అన్న పాట రాశా. గుర్తుందా పాట? బోధకుడా నా హృదయం కలవర పడుచున్నది, బోధకుడా నా హృదయం కలవర పడుచున్నది, నీవు వస్తావని నా మనసు ఆశతో కన్నిపేటుచున్నది, నీవు వస్తావని నా మనసు ఆశతో కన్నిపేటుచున్నది, బోధకుడా నా హృదయం కలవర పడుచున్నది, బోధకుడా నా హృదయం కలవర పడుచున్నది. ఆశలన్నీ అడియాసలైపోయిని, ఆదరించువారే దూరమాయనే, ఆశలన్నీ అడియాసలైపోయెనే, ఆదరించువారే దూరమాయనే, ఆత్మరూపుడా నీవే నాకు ఆదుకొనుమా ఆశలు తీర్చి, ఆత్మరూపుడా నీవే నాకు ఆదుకొనుమా ఆశలు తీర్చి, బోధకుడా నా హృదయం కలవరపడుచున్నది, బోధకుడా నా హృదయం కలవరపడుచున్నది. ఆమె. ఏమండి, ఏ దిక్కు మొక్కు లేనటువంటి వాళ్ళకి ఇంట్లో బాధ వచ్చినప్పుడు ఆ బాధ ఎవరితో చెప్పుకోలేరండి. దేవునితో తప్ప ఎవరితో చెప్పుకోలేరు. ఒక పక్కన బిడ్డ చనిపోయి ఉంటే యేసు ప్రభు వస్తే బాగుండు, ఎంత ఆదరణ ఉండేదో మనకి అని ఆయన కోసం చూసి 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 ఎంత చూసినా రాలేదు. ఇక చివరికి తప్పనిసరి పరిస్థితుల్లో ఆ ఊరోళ్లే వచ్చి, ఏమమ్మా మీ ప్రార్థన చేద్దాం తర్వాత సంగతి, చచ్చిపోయిన వాళ్ళని ఇట్లా పెట్టుకోకూడదు అని వాళ్ళే తీసుకెళ్ళి సమాధి చేశారంట. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. ఇప్పుడు యేసు ప్రభువుని చూడగానే ఏడుపు వచ్చింది మరియాకి మార్తకి. ఏడుస్తూ, ప్రభువా నీకోసం మేము చూసామయ్యా, నీకోసం మేము చూసాము, నువ్వు రాలేదు. నువ్వు గనక వచ్చి ఉంటే, వీడు ప్రాణంతో ఉండగానే నీ వచ్చి ఉంటే నువ్వు వచ్చి ప్రార్థన చేసేవాడివి, వీడు గ్యారంటీగా బతికేవాడు. చూసాము, ఆడు కూడా చెప్పాము ప్రభు వస్తాడేమోనని, చూసి చూసి చచ్చిపోయాడయ్యా, లేట్ అయిపోయింది, టైంకి రాలేకపోయావు, మేము కూడా టైంకి కబురు చెప్పలేకపోయాం అనుకుంటూ ఉన్నప్పుడు యేసయ్య అన్నాడు, మార్తకెళ్ళ చూసి, భయపడవద్దు, ఇప్పటికైనా లేట్ అయింది లేదు, చనిపోయిన నీ తమ్ముడు బ్రతుకునుగాక. వెంటనే మార్తంది, అవునయ్యా, పునరుద్ధానం జరిగేటప్పుడు ఆడు కూడా దేవుణ్ణి నమ్ముకున్నాడు కాబట్టి ఒక రోజు లేస్తాడు. ప్రభు నమ్మాడు కదా, నమ్మినోడే కదా, ఒక రోజు లేస్తాడంటే యేసయ్య అంటాడు, ఎప్పుడో పునరుద్ధానం జరిగిద్ది అంటున్నావే, పునరుద్ధానమును జీవమును నేనే, నీ ముందు నిలబడి ఉన్నానే, నేనే పునరుద్ధానుడను, నేనే మరణం మీద అధికారం కలిగిన వాడను, నేనే బ్రతికించగలిగిన వాడను. పా ఎక్కడుందో సమాధి దగ్గరికి పోదాం అనగానే అందరం తీసుకుని వెళ్ళి సమాధి దగ్గరికి పోయారట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందరు ఊరందరూ వచ్చారు, సమాధి దగ్గరికి పోయారు. సమాధి దగ్గరికి పోయి యేసయ్యకి చూపిస్తున్నారు, ఇది ఇదే ఇదే సమాధి, లాజరుడు సమాధి ఇదే.
ఆ భర్త తప్పుడు సమాధి ఇదే ఇదే చూపిస్తున్నారు. యేసు ప్రభు ఎడంగుండి చూశాడంట. చూస్తే సమాధికి అడ్డంగా పెద్ద బండ పెట్టుందంట. యేసయ్య అన్నాడు, ఆ బండ తీపేయండి అన్నాడంట. స్తోత్ర. బండ ఎప్పుడైతే తీయమన్నాడో ఊళ్ళో వాళ్ళు పరిగెత్తుకుంటూ వచ్చి, అమ్మమ్మమ్మ పొరపాటున బండ తీయొద్దు, చచ్చిపోయి ఇప్పటికి నాలుగు రోజులైంది, వాసన వచ్చింది, పురుగులు కూడా పడి ఉంటాయి, కుళ్ళిపోయి ఉంటాడు, ఇప్పుడు తీయకూడదు, చూడలేము, వాసన వచ్చింది. అసలు ఆ రోజే వచ్చింది, చూసావు చూసావా? ఆ రోజే వచ్చింది కదా, ఆ రోజే వచ్చింది. దేవునికి స్తోత్ర. నా వైపు చూడండి, హల్లెలూయా అని వీళ్ళు చెప్పే వీళ్ళు చెబుతున్నారు. మరియా మార్తలు అంటారు, యేసయ్య మోద్దేయమంటున్నాడు అని చెప్పినట్టు ఇందాము, తీయండిరా అందంట. వీళ్ళకి ఎవరు చెప్పలేరండి, ప్రార్థన చేసే వాళ్ళంతా ఎదురు మతం వాళ్ళు అనుకొని తిట్టుకుంటా కొనుక్కుంటా పోయి మూత తీశారు. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. యేసు ప్రభు దగ్గరికి పోవాలా, ఎడంగానే ఉన్నాడు, ఆ సమాధి అంత దూరంలో ఉంది. ఏడుండి లాజరు బయటికి రా అన్నాడంట. ఎప్పుడైతే యేసు ప్రభు వారు లాజరు బయటికి రా అన్నాడో జనమందరంట ఒకళ్ళు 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 చూసుకొని, హా ఎన్ని ఆరు చచ్చిపోయి నాలుగు రోజులు అవుతుంటే బయటికి రావాలంటే ఏం చూడు. దేవునికి స్తోత్ర. ఆ చచ్చిపోయి నాలుగు రోజులు అవుతుందని అటు ఇటు సైకిల్ చేసుకోవటం, నవ్వుకోవటం, అటు తిరిగి నేను చెప్పలా వీళ్ళకి పిచ్చిపోయి బయట పోయింది వీళ్ళకి, నేను చెప్పలా అనుకుంటున్నారంట. వీళ్ళందరూ అనుకుంటానే ఉండి ఒకళ్ళు ఒకళ్ళేమో కొంతమంది ఏమో చెవులో చూడరు చచ్చిపోయి రెండు పిలుస్తున్నాడు, ఈ వీళ్ళింతే ఇల్లు వీళ్ళింతే అందరూ అనుకుంటున్నారండి. ఈ అనుకుంటూ ఉండగానే ఆ లోపల నుండి మెల్లగా వస్తున్నాడంట. దేవునికి స్తోత్ర. చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా. అందరూ చూడగానే బయటికి వచ్చాడంట. అందరూ బెదిరి ఇదేంది అన్నాడు. ఊరంతా ఉంది అక్కడ. దేవునికి స్తోత్ర. ఊరంతా ఉంది. యేసయ్య చెబుతున్నాడు, సర్వాధికారిని, హల్లెలూయా, సర్వాధికారము కలిగిన వాడని మరణము యొక్కయు పాతాళలోకము యొక్కయు తాళపు చెవులు నా స్వాధీనములో ఉన్నాయి. ఆయన పిలిస్తే సచ్చినోడు కూడా లెగవటమే. స్తోత్ర, హల్లెలూయా. మనోళ్ళు పిలుస్తారు, ఎవడన్నా లెగుతాడా? మనోళ్ళు కూడా సమాధి చేయడానికి తీసుకెళ్ళినప్పుడు ఆ దింపుడు కళ్ళం కాడ దింపి పిలవమని చెబుతారు. నేనైతే ఊరిని పిలవ, నేను అసలు దింపనేను. ఎడ తీసుకెళ్ళి తీసుకెళ్ళి సమాధి దగ్గర పెట్టమని చెబుతా. ఈ పాతకాలం చింతకాయ పచ్చడి కొంతమంది ఉంటారు, వాళ్ళు ఊరుకోరు. అటు కాదులే పాస్టర్ గారు, అది దింపురా దింపు దింపు, పెద్ద కొడుకు తీసుకొచ్చి అరే టవల్లో నడుము కట్టుకో, చుట్టూ మూడు సార్లు తిరుగు తిరుగు తిరిగిన పిలువంటే వాడు కానీ నానోయ్ నానా అంటాడు వాడు. దేవునికి స్తోత్ర.
పిలిచాడు అనుకో, వెంటనే పెట్టలో పడుకున్నవాడు ఏంది రా అన్నాడు అనుకో, ఏమైద్ది? ఏమైద్ది? దేవునికి స్తోత్ర, హల్లెలూయా. మనం పిలిస్తే మనకేమైనా అధికారం ఉందా? లే, మనకి అధికారం లేదు. ఆయన సర్వాధికారి. మనుష్య కుమారుని స్వరము విని సమాధుల్లో ఉన్నవారు బయటికి వచ్చెదరు. యేసు ప్రభువారు మరణం మీద అధికారం కలిగిన వాడు, మరణించి లేచినటువంటి దేవుడు. ఈ ప్రపంచంలో మరణాన్ని గెలిచిన వాడు ఒకే ఒక్కడు, మనము ఆరాధించేటువంటి యేసు. అందరి సమాధులు ముయ్యబడినాయి కానీ యేసయ్య ఒక్కడి సమాధే తెరవబడింది. కారణం ఏందో తెలుసా? మరణము ఆయన్ని బంధించడము సాధ్యము కాదు. ఎందుకనగా సర్వాధికారి, ఆ సర్వాధికారాలలో మరణము మీద కూడా అధికారము కలిగినటువంటి వాడు. అలాంటి దేవుడు నీకుంటే భయం ఏంది నీకు? కొంతమందికి ఒకటే భయం అండి, ఏ మాత్రం ఏదన్నా తేడా వస్తే చాలు భయం, ఏమన్నా అయితేమో, ఏమన్నా అయితేమో. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. ఒక ఆయనకి చేతిలో దురద వస్తుందంట ఏళ్ళకి. నా దగ్గరికి వచ్చి ప్రార్థన చేయమన్నాడు. చేశా, నాకేం అవదకా అంటున్నాడు. ఏమైందన్నా? నాకేదో డౌట్గా ఉందన్నాడు. ఏం డౌట్గా ఉండిద్దని? ఏమన్నా లాగేసిద్దా అంటున్నాడు. దేవునికి స్తోత్ర. నేను మీతో చెబుతున్నాను, మనం నమ్మిన దేవుడు, మనం ఆరాధించే దేవుడు మరణము నుండి విడిపించగలిగిన వాడు. ఆరోగ్యం గురించి దిగులు పడొద్దు, నువ్వే దిగులు పడొద్దు. స్వస్థపరచు యెహోవాను నేనే అని చెప్పిన దేవుడు నీకు ఏ వ్యాధున్నా, నీకే బలహీనతున్నా, నీకే జబ్బున్నా ఎందులో నుండైనా విడిపించగలిగిన దేవుడు ఆయన. మరణం నుంచే విడిపించిన దేవుడు చిన్న చిన్న జబ్బులు విడిపియడా? స్తోత్ర. హిజ్కియాకి క్యాన్సర్ వచ్చింది, దేవుడు విడిపియలేదా? పక్షవాత రోగిని దేవుడు లేవనెత్తలేదా? చనిపోయిన యాయిరు కుమార్తెను బ్రతికించలేదా? సర్వాధికారి అయినటువంటి దేవుడు మనకున్నాడు గనక ధైర్యముగా ఉందుముగాక. హల్లెలూయా. ధైర్యంగా ఉండండి, డేర్గా ఉండండి. ఏ ఒక ఇంటికి వెళ్ళాను, ఆ ఇంట్లో ఆయనకి మాకు భోజనం పెట్టారు. ఆయనకి ఏం పెట్టినా వద్దు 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 అన్నీ వద్దు అన్నాడు. ఏమంటే ఏం తింటే ఏమైద్దో, ఏదో జబ్బులు వస్తాయంట. నేను అన్నాను, ఫుల్గా తిను, ఉన్నన్నాళ్ళు ఉంటావు, తర్వాత నేనే వచ్చి ప్రార్థన పెడతానని చెప్పా. దేవునికి స్తోత్ర. అదొద్దు ఇదొద్దు అదొద్దు. నీ బ్రతకటము చనిపోవటం అనేది దేవుని మీద ఆధారపడి ఉంది. ఆయన చిత్తం లేకుండా తల వెంట్రుక కూడా రాలదు.
మీ దేవుని చిత్తం లేకుండా వెంట్రుక కూడా రాలదంట. అలాంటి శక్తి కలిగిన దేవుడు ఆయన. పిరిగోళ్ళలాగా బతకండి, ధైర్యంగా ఉండండి. నాకు అదొచ్చి ఇదొచ్చి ఏది రాదు. దేవుడు నిన్ను దీర్ఘాయుష్మంతుడిగా చేయునుగాక. ఒకవేళ చచ్చిపోతే చచ్చిపోతామేమో, చచ్చిపోతే మళ్ళీ లేపి పరలోకంలో కూర్చోబెడతాడు. స్తోత్ర. ఇక్కడేం అప్పులు ఉంటాయి, ఇక్కడేం పనులు ఉంటాయి, ఇక్కడేం బిల్లులు కట్టాలి, ఇక్కడ అన్ని సమస్యలు. పరలోకంలో అయితే ఏమీ ఉండదు, ప్రశాంతంగా ఉంటాం. దేవునికి స్తోత్ర. హల్లెలూయా, హల్లెలూయా. సర్వాధికారి అయినటువంటి దేవుడు ఆయన. ఆయన చెబుతున్నాడు అన్నమాట, నేను ఎవరో తెలుసా? ఆల్ఫా. నేనెవరో తెలుసా? ఒమేగా. నేనెవరో తెలుసా? భూత భవిష్యత్ వర్తమాన కాలాల్లో ఉండే దేవుడను. నేనెవరో తెలుసా? సర్వాధికారిని, సర్వాధికారిని. స్తోత్ర. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన పేరు చెబితే దయ్యాలు పారిపోతాయి, ఆయన నామములో రోగాలు పోతాయి. మార్కు పదహారు పదిహేడులో ఏమన్నాడు? నమ్మిన వాని వలన ఈ సూచక్రియలు జరుగును, నా నామమున మీరు దయ్యములను వెళ్ళగొట్టుదురు, రోగుల మీద చేతులుంచినప్పుడు వారు శుద్ధులగుదురు. స్తోత్ర. చచ్చిపోయిన అమ్మాయి మీద చేయి పెట్టగానే లేచి కూర్చుందంట. దేవుని యొక్క ప్రభావం. ధైర్యంగా ఉండండి, దేవుని మీద ఆధారపడండి, మీకు మంచి జీవితం దేవుడిచ్చునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ రెండో ఆరాధనకు వచ్చిన బిడ్డలందరినీ మీరు దీవించండి. సర్వాధికారి అయినటువంటి దేవుడా, నీకు వందనాలు ప్రభువా. మరణం యొక్కయు పాతాళ లోకము యొక్కయు తాళపు చెవులు కలిగిన వాడా, మరణించిన వారిని లేపేటువంటి శక్తి పరలోకంలో మీరే సర్వాధికారి, భూలోకంలో మీరే సర్వాధికారి, పాతాళ లోకంలో కూడా మీరే సర్వాధికారి నాయన. మీలాంటి దేవుణ్ణి మేము కలిగి ఉన్నందుకు మేము ధన్యులం ప్రభువా. మా జీవితాలు మీ చేతుల్లో పెడుతున్నాం. మా మీద కూడా మీరు అధికారిగా ఉండి నడిపించమని యేసయ్య నామాన్ని అడుగుచున్నాము తండ్రి.
కృపగల దేవుడవు, దయగల తండ్రివి, వాత్సల్య పూర్ణుడవయ్యా నీవు.